హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మేజర్ గ్రామ పంచాయతీ మల్కనూరులోని బీసీ కాలనీకి వెళ్లే రహదారి గుంతలు, బురద నీటితో ప్రమాదకరంగా మారడంతో కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఎనభై కుటుంబాలు ఉంటున్న తమ కాలనీకి రావడానికి వెళ్లడానికి ఉన్న ఒకే ఒక రహదారి వర్షం పడితే చిత్తడిగా మారి ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు. సిమెంట్ రహదారి వేయాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ఏళ్ల తరబడి సమస్య పరిష్కారం కాకుండానే ఉంటుందని పేర్కొన్నారు. వర్షాకాలం వచ్చిందంటే పిల్లలను స్కూళ్లకు తీసుకువెళ్లడానికి స్కూల్ వ్యాన్లు కూడా రావడం లేదని, మెయిన్ రోడ్డు దాకా పిల్లలను తీసుకువెళ్లడానికి నానా ఇబ్బందులు పడుతున్నామన్నారు. ప్రమాదకరంగా ఏర్పడిన గుంతల్లో జారిపడి పలువురికి గాయాలు కూడా కావడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా తమ కాలనీకి రహదారి వేయించాలని కోరుతున్నారు.
నా పేరు రజని. మేము భీమదేవరపల్లి మండలంలోని ముల్కనూరు గ్రామం గ్రామంలోని బీసీ కాలనీ వాసులం. మా కాలనీలో దాదాపు ఎనభై ఇండ్లు ఉంటాయి. మాకు రావడానికి పోవడానికి ఒకటే రూట్ ఉన్నది. ఇది ఒకటే రూటు. ఈ రూటుకు దారి చక్కగా లేదు, మట్టి రోడ్డు. వర్షం పడ్డదంటే మొత్తం వర్షం గుంతలతోటి నిండిపోయి వర్షం నీళ్ళు అసలు ఎక్కడ జారి పడతామో మాకే తెలియదు. బండ్ల మీద వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది పడి గాయాల పాలయ్యిండ్రు. ముసలి వాళ్ళు జారి పడ్డారు, చాలా మందికి తొంటి తిరిగినాయి. మేము కూడా వచ్చేంత పరిస్థితి లేదు. స్కూల్ వ్యాన్లు కూడా వచ్చి పిల్లల్ని తీసుకుపోయే పరిస్థితి లేదు. వర్షాకాలం ఏంటంటే పిల్లలు స్కూల్ వ్యాన్లు రావు, పిల్లల్ని తీసుకుపోయి అక్కడ బ్యాంక్ కాడ ఎక్కియాల్సి వస్తుంది. ఒక ఎక్కించేటోళ్ళు ఎవరు లేనప్పుడు పిల్లలు స్కూల్ పోకుండా ఇంటికాడనే ఉంటారు. ఇన్ని ఎంతమంది దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకొచ్చినా ఎవ్వరు పట్టించుకుంటలేరు. కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పట్టించుకొని ఈ రోడ్డును మంచిగా చేయాలని మా కాలనీ వాసులందరం మేము కోరుకుంటున్నాం.
మాది ముల్కనూరు గ్రామం, బీసీ కాలనీ. మాకు ఇక్కడ నలభై సంవత్సరాల నుండి రోడ్డు ఎవరు పట్టించుకోవడం లేదు. వర్షాలు పడితే గుంతలు, మొత్తం నీళ్ళు, బండ్లు పోవడం రావడం ఇబ్బంది అవుతుంది. స్కూల్ వ్యాన్లు కూడా రావడం ఇబ్బంది అవుతుంది. పిల్లలు స్కూల్కి పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మెయిన్ రోడ్డుకు తీసుకుపోవడం, ఎక్కడం, రావడం జరుగుతుంది. అసలు ఇక వర్షాలు పడితే అసలు మేము నడవడానికి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు మా రోడ్డు గురించి. మా పాత ప్రభుత్వం అన్నా పట్టించుకోలే, కనీసం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా పట్టించుకోవాలని మా బీసీ కాలనీ ఆడవాళ్ళందరం కోరుకుంటున్నాం.
జయలక్ష్మి. మేము ఇక్కడ ఉండబట్టి నలభై సంవత్సరాలు అయింది. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు గిట్లే ఉన్నది రోడ్డు, ఇప్పుడు కూడా గిట్లనే ఉన్నది. మా పిల్లలు పెద్దోళ్ళు అయినరు, వాళ్ళకి పిల్లలు అయినరు, వాళ్ళకి పిల్లలు అయినరు. వాళ్ళు కూడా ఈడ రోడ్డు మీద నాటేసినా కానీ ఎవరికి ఏమీ పట్టింపు లేదు, ఏది చేస్తలేరు. అప్పుడు అది ఆ ప్రభుత్వం పోయింది, మళ్ళీ ఇది వచ్చింది కాంగ్రెస్. మరి వీళ్ళన్నా మంచిగా చేస్తే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాం మేము, మా బీసీ కాలనీ వాసులంతా.